ఇప్పుడు ఎత్తారా ఎత్తలేదు మీ ఫోను?
ఎత్తినారు.
ఎత్తి ఏం చెప్తున్నారు? ఎత్తి ఏం చెప్తున్నారు? మీరు ఇప్పుడే ఎత్తలేదని చెప్తున్నారు మీ ఫోన్లు.
ఇప్పుడు ఎస్ఐ గారు ఏడున్నారు, ఎస్ఐ గారు రౌండ్స్లో ఉన్నారు సార్ అని చెప్పారు.
ఎస్ఐ గారు రౌండ్స్ లేరు, ఇంటికి వెళ్ళిపోయారని చెప్పారు ఇందాక.
లేదు, మీరు పేపర్ ఏం చేస్తారు?
కాకా మీకు హెల్ప్గా సార్, సార్ సార్ హెల్ప్ కోసం అడిగి తీసుకొచ్చాడు అంతే అంతే.
అవసరం లేదు సార్, మాకు హెల్ప్ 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 అవసరం. నా దగ్గర పేపర్స్ ఉన్నాయి, పెన్ను ఉంది సార్.
మీ పేపర్ మీ పెన్నే సార్ అది.
మీరు రేపు మార్నింగ్ వచ్చారంటే ఎస్ఐ గారు వస్తారు, సిఐ గారు వస్తారు.
నా ఇంటికి ఈ టైం అయితే మార్నింగ్ ఇంటికి రావాలి, ఇప్పుడు ఎందుకు వచ్చారు?
అదేమో సార్, వాళ్ళు వస్తే మాట్లాడండి సార్. మీ కానిస్టేబుల్ సార్, మా మేము రాసి సార్, అట్లా రాసి ఇవ్వలేము సార్ మేము.
అదే సార్ చెప్పండి, మీ ఈ టైంలో ఎస్ఐ సిఐ లేరు ఎందుకు సార్?
ఆ, మేము రాసి ఇవ్వలేము మేము.
మీరు సార్ మీరు గ- సార్ మీరు గవర్నమెంట్ సార్, సార్ మీరు గవర్నమెంట్ సార్, మిమ్మల్ని నమ్ముకొని మేము ఫ్యామిలీతో ఉన్నాం సార్.
ఆ, చెప్పండి సార్. దాన్ని నన్ను ఏం చేయమంటారండి?
మిమ్మల్ని అడిగేది దాన్ని నన్ను ఏం చేయమంటారు?
మీరు వచ్చారు సార్, మీరు నేను కాదు సార్,
పోలీస్ ఆఫీసర్ మాట్లాడేలా మాట్లాడుతున్నారు మీరు. ఫ్యామిలీతో మిమ్మల్ని నమ్ముకొని ఉన్నా అంటే మమ్మల్ని ఏం చేయమంటారు అంటారా సార్?
అట్ట కాదు సార్. ఇప్పుడు మీరు హెడ్డే సార్, బ్యాచ్ ఉంది సార్.
మీరు హెడ్ సార్, మీకు ఆ బ్యాచ్ ఉంది సార్.
నేను చెప్పేది ఏమంటే, మేమైతే పిలుచుకోరాలే, మేమైతే స్టేషన్ పిలుచుకోరాలేదు.
మీ- మేమంటే ఎవరు అంటే మీ ఎస్ఐని కూడా కలుపుకుంటున్నారా మీరు?
నేను ప్రజెంట్ నేను స్టేషన్లో ఉన్నాను.
నేను అని చెప్పండి. అవును అవును.
నేనైతే మిమ్మల్ని తీసుకురాలేదు, మీరే మీ పాటికి మీరు వచ్చారు.
ఎవరు మీ ఎస్ఐ పంపిస్తే వచ్చినాము.
ఏమో సార్, అది నాకైతే తెలియదు. మా ఎస్ఐ గారు పంపించారో లేదు, ఎస్ఐ గారు ఫోన్ తీయడం లేదు.
ఎందుకంటే మీ ఎస్ఐ ఫోన్ తీయట్లేదు అంతే కదా. కాదు మీరు డిపార్ట్మెంట్ సార్, మీరు తప్పుగా అనుకోకూడదని నేను రిక్వెస్ట్గా అడుగుతున్నా.
ఆ.
నేనేం రుబాబు చేయట్లా. నా ఇంటికి వచ్చి నన్ను ఎత్తుకొని వచ్చింది మీరు అంటే మీరంటే మీరు కాదు, డిపార్ట్మెంట్ ఎస్ఐ గారు.
సార్ నేనైతే ఆ, ఎస్ఐ గారు ఆ.
ఎస్ఐ గారు ఆయన ఎస్ఐ గారితో వచ్చిన కానిస్టేబుల్ నా చేయి పట్టుకుని లాగింది వాళ్ళు.
ఉమ్.
చేయి పట్టుకుని లాగారు కదా సార్, అంతవరకు అయింది కదా సార్.
ఉమ్.
నేను అడిగేది ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఇక్కడ వరకు వచ్చారు సార్, సందు చివరి వరకు వచ్చాడు ఎస్ఐ, వచ్చి అయిపోయారు. మా వాళ్ళు వెళ్ళి అడిగారు, అడిగి రండి సార్ అని చెప్తుంటే ఇదిగో వస్తున్నా పదండి అని చెప్తే లోపలికి వచ్చాను. అటు యూటర్న్ చేసుకుని వెళ్ళిపోయాడు ఆయన. ఇది ఎక్కడ న్యాయం సార్? నన్ను వచ్చి గెలికి, నా ఇంట్లో వచ్చి నన్ను గెలికి, ఇంట్లోనే రిసార్ట్, రిసార్ట్లోనే అది ఇల్లాగా ఉన్నాను కదా ఇప్పుడు, వచ్చి గెలికేసి ఇటు చేస్తే ఎట్ట సార్? నేను వచ్చి ఎస్ఐ గారికి చేయండి, ఎస్ఐ గారికి చేయండి చేయట్లేదు. ఇప్పుడు సిఐ గారికి చేయమంటే సిఐ ఉండండి సార్.
మీ మీ ముందరే చేశాను కదా సార్, మీ ముందరే చేశాను, తీయలేదు.
అవును సార్, నా ముందు తీయలేదు. అవును, అది రాయమంటున్నాను నేను.